nellore జిల్లా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ. ఇక్కడ 2014లో టీడీపీ నుంచి బొల్లినేని వెంకట రామారావు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద పోటీ చేసి 3622 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. ఫైనల్ గా ఈ సీట్ ని టీడీపీ కైవసం చేసుకోవడం జరిగింది. ఇక 2019లో కనుక మనం ఒకసారి ఇలానే చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు బీజేపీ పార్టీ అభ్యర్థి అయిన గుండ్లపల్లి భరత్ కుమార్ గారి మీద టీడీపీ పార్టీ అభ్యర్థి అయిన బొల్లినేని వెంకట రామారావు గారి మీద పోటీ చేసి టీడీపీ మీద 36,528 ఓట్ల మెజారిటీతో ఈసారి ఈ సీట్ ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడం జరిగింది. ఇక ఈ 2024లో ప్రస్తుత పరిస్థితిని కనుక మనం చూసినట్లయితే ఈసారి టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా టీడీపీ నుంచి ఈసారి కాకర్ల సురేష్ గారు పోటీ చేయడం జరుగుతుంది. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. ఈసారి వీరిద్దరి మధ్య జరిగే ఈ హోరాహోరీ పోరులో ఏ అభ్యర్థి గెలుస్తారు అంటే ఈసారి ఇక్కడ ఫలితం ఇద్దరి మధ్య జరిగే హోరాహోరీ పోరులో పోటాపోటీ వాతావరణాన్ని తలపిస్తుంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసిన గత రిజల్ట్స్ ప్రకారం అలాగే కొన్ని ముఖ్య సర్వేలను పరిగణనలోకి తీసుకొని మనం వేసుకున్న అంచనా ప్రకారం ఈసారి కొంత ఎడ్జ్ మాత్రం అతి స్వల్ప మెజారిటీతో కూటమి అభ్యర్థికే ఉందని తెలుస్తుంది. కానీ ఈ గెలుపు అన్నది కొత్తగా ఈసారి పోలవ్వబోయే యువత ఓట్ల మీద కూడా ఆధారపడి ఉంటుంది. మారిన సమీకరణాలను బట్టి యువత ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీనే ఈ నియోజకవర్గాన్ని కూడా కైవసం చేసుకునే అవకాశం ఉంది.